హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ చలికి వేడివేడిగా ఘాటుఘాటుగా కారం కారంగా ఏదన్నా తాగాలనుందా? అయితే వెజిటబుల్స్ వేసి రాగి పిండి వేసి చేసిన healthy soup తయారు చేశానండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకొని తాగండి. అంతేకాకుండా ఈ చలికాలంలో దగ్గు, జలుబు, కఫం అవన్నీ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ soup తీసుకున్నామనుకోండి ఘాటు ఘాటుగా గొంతులో హాయిగా చాలా బాగుంటుందన్నమాట. అంతేకాకుండా హెల్త్ కూడా చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇది తీసుకోవచ్చు. పెద్దలతో పాటు పిల్లలకు కూడా ఈ soup ఇవ్వచ్చు అనమాట. వెయిట్ లాస్ తీసుకునే వాళ్ళు కూడా నైట్ టైం డిన్నర్ ప్లేస్లో ఈ soup తీసుకుంటారండి. ఒక చిన్న బౌల్, మరి కొంచెం కాకుండా ఒక బౌల్ వరకు తీసుకొని తాగారంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నూనె వేసి కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసానండి. అంటే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇందాక నూనె వేసాను కదా, మీకు కావాలంటే దాని ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దనుకుంటే అల్లము వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. చాలామంది ఏంటంటే అల్లము వెల్లుల్లి ముక్కలు అలా పంటికి తగులుతూ ఉంటే ఇష్టపడతారు, అలాంటి వాళ్ళు ఆ విధంగా వేసుకోవచ్చు. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు వేయించుకున్నాం కదా, ఇప్పుడు వెజిటబుల్స్ వేసుకుందాము. ఒక చిన్న కప్పు సన్న కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు, ఒక చిన్న కప్పు క్యారెట్ ముక్కలు, ఒక చిన్న కప్పు బఠానీలు, ఒక చిన్న కప్పు కార్న్ వేస్తున్నానండి. ఈ బఠానీలు అనేవి మనకి బఠానీకాయలు దొరుకుతున్నాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. అవైతే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇవే వేయండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకున్న వెజిటబుల్స్ అన్నింటినీ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వేయించుకోవాలండి. పూర్తిగా వేయించుకోకూడదు వెజిటబుల్స్ అనేవి. సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక లీటర్ వాటర్ పోసేసి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. అది వేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఘాటు కోసమని మిరియాలు ఉంటాయి కదా, అవి మిరియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. ఈ మిరియాల పొడి ఘాటే గొంతుకి చాలా హాయిని ఇస్తుంది. అంతేకాకుండా దగ్గు, కఫం అవన్నీ తగ్గుతాయి అన్నమాట. అది వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక రెండు పొంగులు రానిద్దాము. ఈలోపు టూ టేబుల్ స్పూన్స్ రాగి పిండిని ఒక బౌల్లో వేసేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఉండలు ఉన్నాయనుకోండి, దాంట్లో వేసినప్పుడు ఇంకా ఉండలు కట్టేసి అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఇప్పుడు ఇవి రెండు పొంగులు వచ్చాయి కదా, వాటిల్లో ఈ రాగి వాటర్ని కూడా పోసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దగ్గరుండి కలియబెడుతూనే ఉండాలండి. లేదంటే మనం ఎంత ఉండలు కట్టకుండా వాటర్ పోసి కలుపుకున్నా కానీ ఉడికేటప్పుడు కొంచెం ఉండలు కడతా. అలాంటప్పుడు ఈ విధంగా దగ్గరుండి ఇలా కలియబెట్టుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. మీకు ఇంకొంచెం థిక్గా ఉండాలనిపిస్తే ఒక్క రెండు నిమిషాలు ఉంచుకోండి అంతే, ఎక్కువసేపు ఉంచొద్దు.
సరే, ఈ విధంగా ఎంత బాగా వచ్చేసిందో, వెజిటబుల్స్ కూడా బాగా కనిపిస్తున్నాయి కదా, కరెక్ట్గా సరిపోయిందండి. అన్నీ కారంగానన్నీ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా, వేడివేడిగా ఈ విధంగా సూప్ రెడీ అయిపోయింది. రాగి పిండి కలిపిన తర్వాత కూడా ఒక రెండు పొంగులు రానివ్వండి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఈ విధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, కొత్తిమీర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ విధంగా వేడి వేడి సూప్ని ఒక బౌల్లో వేసేసుకొని వేడివేడిగా తాగుతుంటే గొంతుకు హాయిగా చాలా బాగుందండి. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్పాలండి మీకు. నేను తాగి చూసిన తర్వాత చాలా బాగుంది, కాకపోతే ఏదో కొంచెం ఏదో తేడా ఉందనిపించింది. అందుకని నేను తీసుకున్న బౌల్లో ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ వేసానండి. షుగర్ వేసుకొని తాగితే గనక అసలు ఇంకా చాలా బాగుంది. అందుకని మీకు తాగి చూసిన తర్వాత మళ్ళీ షుగర్ వేసి తాగి చూసి అప్పుడు చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ అయితే ఇవ్వండి అబ్బా. అంతేకాకుండా మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకేదన్నా ఫాల్ట్ ఉంటే కనుక నేను చేసిన దాంట్లో అది కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా సరి చేసుకుంటాను. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Please like, share, subscribe my channel. Thank you for watching.